Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. నాకు కూడా కొంచెం హోప్ ఉంటుంది వీడియోస్ చేయడానికి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకి మనం ఫోర్స్లోకి వచ్చిన తర్వాత మనకి ట్రాన్స్ఫర్లు కూడా ఉంటాయి. అంటే ఎన్ని సంవత్సరాలకి అన్ని ఫోర్సులకు ఒకేసారి ట్రాన్స్ఫర్లు ఉండవు. కొన్ని కొన్ని ఫోర్సులకు వేరే వేరే ఉంటాయి అన్నమాట. అన్నీ ఒకేలా ఉండవు. సో ఆ ట్రాన్స్ఫర్ గురించి మీకు చెప్తాను. నెక్స్ట్ దాంతోపాటుగా పోస్టింగ్ అనేది ఎలా ఉంటుంది, ఎలా ఇస్తాడు మనకి, అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి మనకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏ ఫోర్స్లో అయినా సరే మినిమం ఒక 3 ఇయర్స్ లేకపోతే 5 ఇయర్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. అయితే కొన్ని ఫోర్సెస్లో ఏంటంటే రిస్క్డ్ ఫోర్సెస్ ఉంటాయి కొన్ని. అంటే ఏరియాస్ రిస్క్ ఉంటాయి కదా, ఏరియాస్ రిస్క్ ఏరియాస్లో చేస్తే ఒక రిస్క్ ఏరియాస్లో ఒక 3 ఇయర్స్ చేస్తే తర్వాత వాళ్ళకి నచ్చిన ఆప్షన్ ఇస్తే వాళ్ళకి నచ్చిన బెటాలియన్ చూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొన్ని ఫోర్సెస్లో మనం స్ట్రిక్ట్ దగ్గర ఎక్కడైనా స్ట్రిక్ట్ ప్లేసెస్లో చేసామనుకోండి, అంటే కొంచెం ఏరియా అనేది రిస్క్లో ఉండే ఏరియాలో చేసామనుకోండి, ఆ తర్వాత నీకు నెక్స్ట్ ఆప్షన్ కింద నువ్వు ఎక్కడైతే సెలెక్ట్ చేసుకుంటావో నీకు నచ్చిందనమాట, రిస్క్ లేకుండా నార్మల్ ప్లేసెస్ అనమాట, అక్కడ నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా కొన్ని ఫోర్సెస్కి అయితే ఇస్తాడు. అన్ని ఫోర్సులకు కాదు, కొన్ని ఫోర్సెస్కే. మా ఫోర్స్లో అయితే అట్లా ఏం లేదు, మాకైతే చాయిస్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడైతే అంతకుముందు అయితే 3 చాయిసే ఉండేవి, ఇప్పుడు 5 చాయిస్ అయినాయి. అంతకుముందు 5 ఇయర్స్ 6 ఇయర్స్ వరకు కూడా బెటాలియన్లో ఉండిపోయే ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ 3 సంవత్సరాలు పెంచేశారనమాట. అంటే మనకి హెడ్ ఉంటారు కదా డీజీ, సో దాన్ని బట్టి మనకి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కొంతమందికి ఒక్కొక్కరు, కొంతమంది 3 సంవత్సరాలు కొంచొచ్చు, కొంతమందికి 5 సంవత్సరాలు కొంచొచ్చు. ఆ వచ్చిన వాళ్ళు ఎక్కువ కాలం ఉంటారు, కానీ మనకు మాత్రం అటు ఇటు తిప్పుతూ ఉంటారు. మనం ఈ ట్రాన్స్ఫర్లకు తిరిగి తిరిగి మనం అలసిపోతాం అనమాట. అది నాకు 3 ఇయర్స్కే ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎందుకంటే మాకు వచ్చిన డీజీ ఫస్ట్ ఐటీబీపీలో చేసేవారు. ఆయన ఐటీబీపీకి ఏంటంటే 3 ఇయర్స్కి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి అనమాట. సో అటు సేమ్ అదే ప్రాసెస్ తెచ్చి ఎస్ఎస్బీలో పెట్టేశారు. ఆయన పెట్టేసి వెళ్ళిపోయాడు, 2-3 నెలలు ఉన్నాడు అంతే వెళ్ళిపోయాడు. తర్వాత ఇప్పుడు అదే కంటిన్యూ చేసేసారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఫ్యామిలీస్ అంటే సింగిల్గా ఉన్న వాళ్ళకి ఎలా తిరిగినా పర్వాలేదు, ఫ్యామిలీస్ పెట్టుకున్న తర్వాత చాలా ఇబ్బంది పడిపోతాం అనమాట మనము. అంటే ట్రావెలింగ్ అని ఇంకా అక్కడికిక్కడ సామాన్లు ఎక్కువ కొనుక్కోలేము, సామాన్లు ఉండి సామాన్లు అటు ఇటు సర్దలేము, ఈ బళ్ళు కోసం అని చెప్పేసి ఈ మనం ట్రాన్స్పోర్ట్ పెడతా ఉంటాము. ఈ మధ్యలోనే రాస్తాలోనే ఇవన్నీ పోతూ ఉంటాయి. ఇంకా వచ్చిన డబ్బులు దేనికి పనికిరావు. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మీద ఉంటుంది, దొరుకుతుంది, కానీ ఖర్చులుగా సరిపోతాయి మనకి. ఐటీబీపీలో చేశారనుకోండి, ఐటీబీపీలో చేస్తే అక్కడికి 3 ఇయర్స్ రిస్క్ ఏరియాలో చేస్తే నెక్స్ట్ పోస్టింగ్ వాడికి మంచి ఏరియాస్లో ఇస్తాడనమాట. అట్లా కొన్ని కొన్ని ఫోర్సెస్ కలగా మా ఎస్ఎస్బీకి అయితే అలా లేదు, మన ఇష్టం, మనకు నచ్చిన దగ్గర పెట్టుకోవచ్చు. ఒకవేళ దొరకకపోయింది అనుకోండి, నెక్స్ట్ రీప్రజెంటేషన్ కూడా ఇవ్వచ్చు. ఇంకేదైనా ప్రాబ్లం చెప్పేసి, లేదు అంటే ఇంకా ఆడిచ్చిన దగ్గరికి వెళ్ళిపోవాలి అంతే. అలా అని చెప్పేసి మొత్తం రిస్క్ అయితే ఏం లేదు. నెక్స్ట్ కొన్ని ఇప్పుడు సిఆర్పిఎఫ్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దానికి చాలా ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది సిఆర్పిఎఫ్కి. అందులో ఏదో ఒక ఆప్షన్ అయితే వాడు ఇస్తాడనమాట. అది కూడా మెయిన్ కొన్ని సంవత్సరాలు మనం రిస్క్ ఏరియాలో చేస్తే, కొన్ని సంవత్సరాలు మనం మామూలుగా రిస్క్ లేని ఏరియాస్లో చేసుకోవచ్చు అట్లా అనమాట. అట్లా ఉంటుంది పోస్టింగ్ అనేది. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే పోస్టింగ్ అనేది కొంతమంది డౌట్ ఉండొచ్చు, పోస్టింగ్ అనేది ఇండివిజువల్గా ఉంటుందా లేకపోతే బెటాలియన్ మొత్తం వెళ్ళిపోద్దా అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. నాకు కూడా ఈ డౌట్ ఉండేదన్నమాట జాబ్ రాకముందు. ఫస్ట్లోన ఐటీబీపీలో కూడా సేమ్ ఎట్లనే ఉండేదంట. అంటే వాళ్ళకి బెటాలియన్ మొత్తం కూడా ఒక ఇప్పుడు ప్రజెంట్ ఒక బెటాలియన్ ఉందనుకోండి, ఫస్ట్ నెంబర్ బెటాలియన్ అనుకోండి, ఆ ఫస్ట్ నెంబర్ బెటాలియన్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంకెక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ 5 నెంబర్ బిఎన్, అక్కడ నుంచి ఫస్ట్ నెంబర్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారో అందరూ కూడా 5 నెంబర్కి వెళ్ళిపోతారు. అక్కడ నుంచి వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేవారు. అట్లా ఉండేదన్నమాట ఐటీబీపీలో. నెక్స్ట్ కొద్ది రోజుల తర్వాత అలాగ ఐటీబీపీలో కూడా చేంజ్ అయిపోయి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ అనేది వాళ్ళకి ఉందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరంలో ప్రజెంట్ నేను ఇక్కడ బిఎన్లో జాబ్ చేస్తున్నాను, ప్రజెంట్ వచ్చాను అనమాట, ఈ ఇయర్ వచ్చాను. ఒక 3 సంవత్సరాల వరకు ఈ ఇయర్ చేసుకోవచ్చు నేను ఇక్కడ 3 ఇయర్స్ వరకు చేసుకుని నెక్స్ట్ ట్రాన్స్ఫర్ అప్పుడు లిస్ట్ వస్తుంది అనమాట అందరివి. సో ఆ టైంలో మన పేర్లు కూడా వస్తాయి అనమాట. వచ్చినప్పుడు అంటే ఈ ఇయర్లో ఎవరెవరు జాయిన్ అయ్యారో వాళ్ళందరి పేర్లు అప్పుడు వస్తాయి. 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనందరం కూడా మనకి నచ్చిన దగ్గర రాసుకోవడము, లేకపోతే వాడు ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం రాయడం, అలా ఇచ్చేసి రాసేసి మనం చాయిస్ అనేది ఇచ్చుకోవాలి. ఆ విధంగా మనకి ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. అంటే ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ అనేది ఉండింది. బెటాలియన్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కొన్ని ఫోర్సెస్లో యూనిట్ మొత్తం మూవ్ అయిపోతుంది కూడా. అంటే ఇప్పుడు బిఎస్ఎఫ్ ఫర్ ఎగ్జాంపుల్ ఉందనుకోండి, ప్రజెంట్ బెంగాల్లో ఉన్న బెటాలియను గుజరాత్ వెళ్ళిపోవచ్చు, అంటే ఆ మెంబర్స్ అందరూ కూడా వెళ్ళాలి, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాలి. కొన్ని రేర్ కేసెస్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ప్రాబ్లం ఉండొచ్చు, అటువంటి వాళ్ళు ఏం చేయాలి అనుకుంటే ఒకవేళ వాళ్ళు ఉన్న దగ్గరే ఉండిపోవాలనుకుంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసి పైన అధికారులకైతే లెటర్ రాసి వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అది కొన్ని కొన్ని ఛాన్సెస్లోనే అవుతుంది అనమాట, అన్ని ఛాన్సెస్లో అవ్వదు. సో అట్లనమాట. నెక్స్ట్ సిఎస్ఎఫ్ చూసుకున్నాం అనుకోండి, సిఎస్ఎఫ్ కూడా ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ ఉంటుంది. కొంతమందికి 3 ఇయర్స్కి వచ్చేస్తుంది, కొంతమందికి 4 ఇయర్స్కి వచ్చేస్తుంది, కొంతమందికి 3.5 ఇయర్స్లు అట్లా అలా వస్తాయన్నమాట. అంటే మనం టైం చెప్పలేమన్నమాట ఎగ్జాక్ట్గా. కొన్ని కొన్నిసార్లు మన నేమ్ అటు ఇటు అయ్యి కూడా వచ్చేవచ్చు. అంటే కొంతమందికి 4 ఇయర్స్కి వచ్చింది, కొంతమందికి 3.5 ఇయర్స్ కూడా అట్లా వచ్చేవచ్చు. ఏదేమైనా సరే ఎస్ఎస్బి, ఐటీబీపీ వీటికైతే ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ ఉంది, సిఎస్ఎఫ్ కూడా ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ ఉంది, బిఎస్ఎఫ్కి మాత్రం ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ అయితే లేదు. వాళ్ళు బెటాలియన్ అనేది మూవ్ అవుతుంది అనమాట, బెటాలియన్ మూవ్ అవుతుంది, యూనిట్ మూవ్ అవుతుంది అనమాట వేరే ప్లేసెస్కి. నెక్స్ట్ సిఆర్పిఎఫ్ చూసుకున్నట్లయితే వాళ్ళకి చాయిస్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు, చాయిస్ ఆప్షన్లో వస్తుంది అనమాట. కాకపోతే రిస్క్ ఏరియాస్లో చేస్తే వాళ్ళకి నచ్చిన ప్లేస్ అండ్ ప్లేస్మెంట్ అనేది రాసుకోవచ్చు వాళ్ళు. ఐటీబీపీలో కూడా అంతే, రిస్క్ ఏరియాస్లో కొన్ని చేశారనుకోండి, ఆ తర్వాత మామూలు ఏరియాస్లో డ్యూటీస్ అనేవి చేసుకోవచ్చు అట్లా. ఎస్ఎస్బిలో మాత్రం అట్లా ఏం లేదు.
మ్యాక్సిమం వాళ్ళకు కూడా కొంతమందికి ఇష్టపడి కొంతమంది వెళ్తారు, అంటే అలవెన్స్ బాగా వస్తాయని చెప్పేసి కూడా కొంతమంది వెళ్ళొచ్చు. అటువంటి వాళ్ళు ఇంకా రాసుకోవాల్సిన అవసరమే లేదు, వాళ్ళు ఇష్టపడి వెళ్తున్నారు కాబట్టి. సో అటువంటి ఛాన్స్, అటువంటి పరిస్థితులు అయితే ఇంకేం అవసరం లేదు. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది అనమాట, నాకు ఇండివిజువల్ పోస్టింగ్ ఉంటే మంచిదైంది అని అనిపిస్తుంది. ఎందుకంటే బెటాలియన్ మొత్తం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళింది అనుకో, సేమ్ మెంబర్స్ ఉంటారు. కొత్తగా మనకి అంటే కొత్తదనం తెలియదు అనమాట. అంటే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది కదా, వేరే వేరే వ్యక్తులతో పరిచయం అవ్వాలనో లేకపోతే వేరే వేరే ప్లేసెస్ తిరగాలని చెప్పేసి, లేకపోతే ఇంకా అదే ఆ వ్యక్తులతో ఏం ఉద్యోగం చేస్తాంలే, కొత్త వాళ్ళతో ఏంటంటే మనకి నాలుగు రకాల లాంగ్వేజెస్ వస్తాయి, నాలుగు రకాల భాషలు వస్తాయి, ఇంకా మంచిగా మాట్లాడొచ్చు అందరితో, ఫుడ్ అలవాట్లు కానీ ఏవైనా మారుతూ ఉంటాయి అన్నమాట. సో అదే కాకుండా ఒకవేళ యూనిట్ మూవ్ అయిపోయింది అనుకో, సేమ్ మెంబర్స్ ఉంటారు, పెద్దగా ఏమనిపించదు అనమాట ఒకే వ్యక్తుల్లా అని. కాకపోతే అది కూడా ఒక విధంగా మంచిదే. కాకపోతే కొన్ని సందర్భాలు అది మంచిది అనిపిస్తుంది, కొన్ని సందర్భాలు ఇది మంచి అనిపిస్తుంది. కాకపోతే మనం చేసేది ఏం లేదు, ఎందుకంటే అదంతా కూడా వాళ్ళు నిర్ణయిస్తారు కాబట్టి వాళ్ళ ఇష్టం ప్రకారం ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్చుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే ఇంతకుముందు ఐటీబీపీకి ఉండేది అలాగా, ఇప్పుడు తీసేశారు. అలా ఉంటుంది అనమాట, వాళ్ళ ఇష్టం అది, మనం ఏం చేయలేము దానికి. ఇంతకుముందు మాకు 3 ఇయర్స్కి ట్రాన్స్ఫర్ ఉండేదే కాదు. ఒక్కొక్కరైతే 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఒక్కొక్క బెటాలియన్ ఉండిపోయిన ఇది కూడా ఉండేది. అంటే వాళ్ళ నౌకరీ ఒక 30 సంవత్సరాలు నౌకరీ చేశారనుకోండి, మ్యాక్సిమం జాదా సే జాదా అంటే ఎక్కువలో ఎక్కువ 3-4 బెటాలియన్ చేంజ్ అయ్యేవారు. ఇప్పుడు చూడండి 3 ఇయర్స్ మాకు కంప్లీట్ అయ్యిందో లేదో ఇక్కడ తెచ్చి పడేశాడు, ఇంకొక 3 ఇయర్స్కి ఇంకొక దగ్గరికి వెళ్తాము. అలా ఒక 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు చేసి మనకి ఎన్ని బియ్యలు మారుతాము ఒకసారి మీరే అర్థం చేసుకోండి. మారుతాము, మారడానికి ఇబ్బంది లేదు, 4 రకాల ప్లేసులు తిరుగుతాము, బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. కాకపోతే ఫ్యామిలీ పెట్టుకున్నప్పుడు ఎంత ఇబ్బంది పడాలి, ట్రావెలింగ్ అని అదని ఎంతో ఇబ్బంది పడతామన్నమాట, చాలా కష్టము. అటు ఇటు ఫ్యామిలీని తిప్పడం అంటే కొంచెం కష్టమైపోతుంది కదా. ఒక దగ్గర రిజిస్టర్ అయిపోయి ఉన్నాము మంచిగా, క్వార్టర్స్లో హ్యాపీగా ఉన్నాము అనేసరికల్లా ఇంకా అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ పడేశాడు. ఇక్కడ చూస్తే వాతావరణం మంచిగా అనిపించట్లేదు, అలా ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులకి అలవాటు పడాలి కొత్త మనుషులతో. స్టార్టింగ్ నేను వచ్చినప్పుడైతే ఏటి ఇలా అందరూ ఎలాగున్నారు అన్నట్టు అయిపోయింది. అలాగ అలా కొద్ది రోజులు కొద్ది రోజులకి కొంత అలవాటు అవుతుంది. సో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అందుకే వేగం వేగం ట్రాన్స్ఫర్లు అయిపోతే. ఏదేమైనా సరే ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ మంచిదో యూనిట్ ట్రాన్స్ఫర్ మంచిదో మీరైతే ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి, మీకు ఏది అనిపిస్తుంది మంచిది కామెంట్ చేసేది నాకు కంపల్సరీగా చెప్పాలి. మీకు అంటే ఏది నచ్చిందో, అక్క నాకు ఇండివిజువలే నచ్చిందక్క, లేకపోతే నాకు యూనిట్ పోస్టింగే నచ్చిందక్క అని మీరు కామెంట్ చేసి నాకైతే చెప్పండి. ఫ్యామిలీ పెట్టిన వాళ్ళకి అనుకోండి ఎటువంటి పోస్టింగ్ అయినా నాకు నా సంబంధమే లేదు. కొంతమంది మంచిగా పిల్లలు పెద్దలు అయిపోయిన తర్వాత ఫ్యామిలీని వదిలేస్తారు, అది చాలా బెటర్. ఇప్పుడు నాలాంటి పరిస్థితి అనుకోండి వదలలేము, చేయలేము. ఆడపిల్లలకి పెళ్ళైన తర్వాత ఉద్యోగం వచ్చిందంటే ఇదే బాధ. అదే పెళ్ళి అవ్వకముందు ఉద్యోగం వచ్చిందనుకోండి సేమ్ ఫోర్స్ని పెళ్లి చేసుకోవచ్చు. కొంతమంది తెలియకో లేకపోతే ఇంకా అవసరమను సివిలియన్ చేసుకుంటారు. సో వాళ్ళ డెసిషన్ అది. కాకపోతే సేమ్ ఫోర్సులు చేసుకుంటే ఇంకా మంచిది, ఇబ్బంది ఉండదు, అందరూ ఒక దగ్గరే ఉండొచ్చు. ఇప్పుడు నేను మా ఆయన ఉద్యోగం చేయలేకపోతున్నాడు, ఖాళీగా ఉండిపోతున్నాడు, నేను ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను. కాకపోతే మా ఆయన ఖాళీగా ఉండిపోయినట్టు ఉంటుంది నాకు. నెక్స్ట్ దాంతోపాటుగా నాకు కూడా డ్యూటీ విషయంలో పిల్లలు డ్యూటీ వచ్చిన తర్వాత పిల్లడు ఏట్ అవుతాడో, వాడు తిన్నాడా లేదా అదొక టెన్షన్ అనమాట. ఇవన్నీ మనకి ఇక్కడ ఉంటే అదే బాధ. అదే ఇంటి దగ్గర హాయిగా ఉన్నారనుకోండి, ఏం లేదు, నా పిల్లడు నా పిల్లలు నా ఫ్యామిలీ ఇంటి దగ్గర ఉంది మంచిగా అని నెత్తి మీద తడిగుడ్డేసుకుని హాయిగా ఉండొచ్చు ఇక్కడ. మీరేమంటారు కామెంట్ చేయండి. మీకు ఏ పోస్టింగ్ నచ్చిందో కూడా కామెంట్ చేసి నాకైతే కంపల్సరీగా చెప్పండి. వీడియో నచ్చిందా లైక్ చేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.